పదార్థాలను మాత్రమే తినవలెను. నిల్వ ఉంచిన విరేచనాలు అయినా మరియు ఎటువంటి.
ఎవరు కుర్రోళ్ళు ఏమన్నా
అన్నా త్వరగా వచ్చేయ్.
పక్క పెట్టేసింది అది.
అత్త జెండా వెనక పెట్టాత.
మన దివంగత ముఖ్యమ మా సిటీ ప్రెసిడెంట్ నరహరిశెట్టి గారి ఆదేశాలు ఇన్వైట్ చేసి వారి సమక్షంలో కేక్ కట్ చేయాలి.
అలా పట్టుకో.
జోహార్ రాజీవ్ గాంధీజీ, జోహార్ రాజీవ్ గాంధీజీ, జోహార్ జీ,
వదిన ఒకసారి ఇటు తిరుగు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జోహార్ ఇందిరా గాంధీజీ, జోహార్ ఇందిరా గాంధీజీ. అన్న ఇందిరా గాంధీ ఏమో అన్న, జోహార్ ఇందిరా గాంధీజీ, జోహార్ ఇందిరా గాంధీజీ, జోహార్ ఇందిరా.
సతీష్.
మధ్యలో
జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ ఇందిరా గాంధీ, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సతీష్ ఫ్రీగానే ఉండదు వద్దు. నరసింహరావు గారి నాయకత్వం జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.
అన్నా ఓపెన్ చేసే, ఓపెన్ చేసే.
కాంగ్రెస్ పార్టీ ముద్దుబిడ్డ, మా ప్రియతమ నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క ప్రియపుత్రుడు, అలాగే మా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారి యొక్క తండ్రి గారైనటువంటి రాజీవ్ గాంధీ గారి ఎనభైవ జయంతి కార్యక్రమాన్ని ఇవాళ ముప్పై ఐదవ డివిజన్లో విజయవాడ సిటీ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగ అధ్యక్షురాలు మండేపూడి సునీత గారు, అలాగే రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు శ్రీమతి ప్రమీలా గాంధీ గారు, అలాగే రాష్ట్ర పిసిసి ప్రధాన కార్యదర్శి గాను మా అందరికి కూడా ఏ కార్యక్రమంలో కూడా ముందుండేటటువంటి వ్యక్తి మా అన్సారీ గారు. మూడు తరాలుగా కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి కుటుంబం. ఆ రోజు వాళ్ళ అమ్మగారు కానీ, తర్వాత వాళ్ళ అక్కగారు కానీ, ఇప్పుడు మా రాజేంద్ర కానీ, మా చిన్ని గారు, అలాగే మా ఇమ్రాన్ గారు, అలాగే సత్యవతి గారు ఇక్కడికి వచ్చినటువంటి సోదర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, మహిళా సోదరిమణులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భారతదేశ రాజకీయాల్లో ఒక దశ ఒక దిశను చూపించినటువంటి మహోన్నత వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. ఆయన రాజకీయాల్లోకి ఏనాడు రావాలనుకోలే, ఒక అనివార్య పరిస్థితుల్లో ఇందిరాగాంధీ గారి యొక్క అకాల మరణంతో రాజకీయాల్లో రావటం, వచ్చిన వెను వెంటనే దేశంలో అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటి మహనీయుడు, రాజనీతిజ్ఞుడు, వాళ్ళ దేశానికి ప్రధానమంత్రిగా అలాగే అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా ఎనలేనటువంటి సేవలు చేసినటువంటి మహనీయుడు. ఆయన తీసుకొచ్చినటువంటి వాళ్ళ జాతీయ లోక్ అదాలత్లు వాడు నడుస్తున్నాయి. అలాగే పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని తీసుకొచ్చాడు. పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కును తీసుకొచ్చి యువతను కూడా పరిపాలనలో భాగస్వామ్యం చేసినటువంటి రాజనీతిజ్ఞ కలిగినటువంటి వ్యక్తి. అదే కాకుండా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వాళ్ళ మా చేతుల్లో ఉన్నటువంటి సెల్స్ కానీ టీవీస్ కానీ అవన్నీ కూడా రాహుల్ గాంధీ గారి యొక్క కళని ఈ సందర్భంగా మనం చేస్తూ, ఆయనటువంటి లేనటువంటి లోటుని మనం ఎవరు కూడా పూడ్చలేము. ఆ విగ్రహం కానీ ఆ యొక్క చరిష్మా కానీ అది ఎవరికి కూడా సాధ్యం కాదు. ఆ మహనీయుడిని కోల్పోయాం. ఏదేమైనప్పుడు కూడా వాళ్ళు కూడా ఆయన యొక్క ఆశయ సాధనలో కాంగ్రెస్ పార్టీ నడుస్తున్నది. మున్ముందు కూడా ఆయన అడుగుజాడలోనే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేమందరం కూడా క్రమశిక్షణతో మెలుగుతామని, ఐకమత్యంతో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తామని కూడా మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా కోరుకుంటూ, ఇవాళ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా మహిళా కాంగ్రెస్ నగర కాంగ్రెస్ మహిళా విభాగ అధ్యక్షురాలు మండేపూడి సునీత గారిని, రాజేంద్ర గారిని, మా ప్రమీలా గాంధీ గారిని, మా మండేపూడి నెహ్రూ గారిని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఇలా మహనీయుల యొక్క కార్యక్రమాలు ఇలా సామాన్య ప్రజలకి, కార్యకర్తలకి వారు తెలియజేయాల్సిన బాధ్యత మన మీద కూడా ఉందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, రాజీవ్ గాంధీ గారికి ఈ సందర్భంగా గండవాళ్ళు అర్పిస్తారు.
నవభారత నిర్మాత, భారతమాత ముద్దుబిడ్డ, భారతరత్న స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి అయిన శ్రీ రాజీవ్ గాంధీ గారి ఎనభైవ జయంతి సందర్భంగా న్యాయ నారి ప్రతిష్ట గౌరవ కార్యక్రమాన్ని మహిళా కాంగ్రెస్ ఈ రోజున పురస్కరించుకుంది. ఎందుకంటే ఈ యొక్క ఆయన జయంతి సందర్భంగా మహిళా పురస్కారం ఎందుకు మేము చేస్తున్నామంటే, మహిళలకు ఆయన ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మహిళల్ని ప్రోత్సహించి మహిళలకు న్యాయ న్యాయకరమైన పథకాలు ఇస్తూ మహిళలకు ఆయన ఎంతో మేలు చేశారు. కాబట్టి ఈ రోజున మహిళా కాంగ్రెస్ తరఫున రాజీవ్ గాంధీ గారి జయంతిని పురస్కరించుకుంటున్నాం. అయితే మహిళలకే కాకుండా నేటి యువతకు కూడా ఇరవై ఒక్క సంవత్సరాల యొక్క ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలకి తగ్గించిన గొప్ప జ్ఞానవంతుడు. అట్లాగే కమ్యూనికేషన్ టెక్నాలజీ, కంప్యూటర్, ఈ రోజున మన చేతిలో సెల్లే కానీ ఈ మీడియా కానీ ఏ వస్తువైనా సరే ఈరోజు ప్రతి పల్లెకు పట్టణాలకి ఈ యొక్క టెక్నాలజీ వెళ్ళిందంటే ఆయన యొక్క కృషి ఫలితంగానే. ఈ రోజున రాజీవ్ గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు సేవలు ఎంతో ఈ రోజున మన భారతదేశంలో ఉంటున్నటువంటి టెక్నాలజీ చూస్తేనే తెలుస్తుంది. కావున ప్రతి ఒక్కరు మరి ఈ టెక్నాలజీ ఉపయోగించుకుంటూ ఎంతోమంది ఎన్నో విధాలుగా మరి ఈ రోజున వారి యొక్క సేవలను స్మరించుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, అట్లాగే అభిమానులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్థానికులు పెద్దలకు ధన్యవాదాలండి. ఈరోజు చాలా గొప్ప దినం. మరి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మా యొక్క కాంగ్రెస్ లీడర్ నరహరి శెట్టి గారు వారి యొక్క ఆధీనంలో వారి యొక్క ఆదేశాల మేరకు మరి రా రాజీవ్ గాంధీ గారి యొక్క జన్మదినం మరి వారి సమక్షంలో మా యొక్క సునీత గారు, మండిపూడి సునీత జిల్లా సిటీ మహిళా అధ్యక్షురాలు వారి యొక్క ఆదేశాల మేరకు వారి యొక్క సహకారంతో, సార్ యొక్క సహకారంతో మేము ఈరోజు ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా మా స్థానికులు పెద్దలు గ్రేట్ లీడర్స్ మా బేగ్ గారు, అన్సారీ గారు, మరి ముఖ్యంగా తదితరులు అందరూ వారి యొక్క ఆధీనంలో వారి యొక్క జన్మదినం చేసుకున్నాము. ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని క్వశ్చన్ ఇస్తారు. ఈ రోజున అంతా చక్కబెట్టి వ్యవహారం అంతా ముందుకు నడిపించింది కాంగ్రెస్ పార్టీ అండి. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. మరి సంజయ్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు వారి యొక్క సమక్షంలో ముళ్ళు, రాళ్ళు, గుంటలు అన్నీ సరిచేసి అంతా ఒక ప్లాట్ఫామ్ తయారు చేస్తే ఇప్పుడు ప్రజెంట్ టీడీపీ కానీ మోడీ ప్రభుత్వం కానీ మా యొక్క అడుగుజాడల్లో మేము చేసిన దారులు సహకరించిన దాంట్లో వాళ్ళందరూ వచ్చి నాట్యం చేస్తున్నారు. కానీ ఇది కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని దయచేసి ఎవరు ఏమి అడగొద్దు. ఈరోజు ఇలా ఈ ప్రభుత్వం ఇలా ఉన్నది అంటే ప్రతి వాళ్ళు మా బాటలు నడుస్తుందంటే ప్రతి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ అక్షరాభ్యాసం నేర్చుకొని బయటికి వెళ్ళి పార్టీ పెట్టిన వాళ్ళే. కాకపోతే మంచి చెడు మనం ఎంచకూడదు. కనీసం మేము కాంగ్రెస్ పార్టీని గౌరవించడం కాదు, మా సీనియర్ లీడర్స్ మాకంటే చిన్న వాళ్ళైనా వాళ్ళ అడుగుజాడల్లో మేము ఎన్నో నేర్చుకున్నాం. మరి మా అన్న నరహరి శెట్టి నరసింహరావు గారు రెండు వేల పద్నాలుగు నుంచి కాంగ్రెస్ యొక్క విభజన అయినా సరే ఎవరికి తల వంచకుండా వాళ్ళ యొక్క ఆదేశాల మేరకు వాళ్ళ అడుగుజాడల్లో కాంగ్రెస్ పార్టీని ఇప్పటికే తీసుకొస్తున్నాము. రాబో ముందు కాలానికి మన రాహుల్ బాధని రాహుల్ బాబు గారిని వారి యొక్క సమక్షంలో ప్రధానమంత్రిని చేయాలనేది మేము ఎన్నుకుంటున్నాము. Thank you sir, thank you so much.